ఏం పోతున్నారు కోడలు, ఏం పోతున్నాయి బాబు. రెండో రౌండ్ ఐదు అడుగుల దూరం, ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము రెండు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. పరడాలు రెండు చేతులతో ఉపయోగించొద్దు. ఆ, కేక!
బాగా పెట్టుకో ఎదురుగా.
అబ్బా అబ్బా అబ్బా, ఏం పరిగెత్తున్నాయి నా చిన్న కోడలని.
ఓయ్ ఓయ్
మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము నలభై మూడు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
పగ్గాలు కూడా ఊడిపోతున్నాయి. వీడు ఈ పక్క గుద్ద వాళ్ళు కొడతాను.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి జత కన్నా ఈ జత ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అది కోప పెరుకుంటుంది. అది అదే లోన కొత్తది. పర్వాలేదు, ఎరువు పెడుతుంది కొడుకు లోన పడుతుంది.
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పద్దెనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. అబ్బా అబ్బా, కేక కేక!
అన్న ఫోన్ చేసాను రమణ వీడియో తీయమని.
అయ్యా ఇప్పుడే అందిన వార్త, జలపాటి శివరాజు గారు, పందనమైన అంకయ్య గారు వచ్చే సంవత్సరం వాళ్ళిద్దరు చెరకెద్దును తెచ్చి లాస్ట్ అయ్యా ఇప్పుడు అందిన వార్త లాస్ట్ కడతారంట అయ్యా.
ఇందాక నాకు చూస్తున్నావా? ఐదు డ్రైవింగ్ లైసెన్స్ డిఎన్ఏ
జలపాటి శివరాజు, పందనమైన అంకయ్య గారు వాళ్ళిద్దరికి ప్రైజు.
కొట్టేసిన
వాళ్ళ డ్రైవర్ వచ్చేసి పెద్దిశెట్టి ప్రసాద్ కమిటీ మెంబర్ అయ్యా. వాళ్ళ డ్రైవర్ వాళ్ళకు ప్రైజ్ స్పాన్సర్ బై ఎవరబ్బా? ఆ రాంకోట పెదయ్య, రాంకోట పెదయ్య వాళ్ళకి స్పాన్సర్.
ఆరో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
వాళ్ళిద్దరికి నీ పాత కన్నది పెదయ్య లాస్ట్ ప్రైజ్.
అబ్బా అబ్బా ఏమి లాగుతున్నాయి అక్క, తగ్గేదిలా, రా రా పా పా పరిగెత్తు.
పోయి పట్టని యాస్ పట్టని ఇది మంచి అసలు పీత బాగుంది.
పదదో ఏడో రెండు పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లో పూర్తి చేసుకున్నాయి.
డ్రైవర్ మిడమిపల్లి, సాయి డ్రైవర్ బొడిచెర్ల. ఈ పక్క ఈ పక్క డ్రైవర్ది బయనపల్లి.
వాళ్ళ ఊరే ఎద్దులే, ఆ పిల్లని ఊర్లో
పిల్లలు
వాళ్ళ ఊర్లోటి
ఈ పిల్లది బయనపల్లి, గొల్చేసి పిల్లది బయనపల్లి, స్టార్ తీసి పిల్లది బయనపల్లి. ఆ ఈ పక్క ఈ పక్క వచ్చే ఇప్పుడు ఆ లడ్డు పిల్లలు ములపాడు.
ముల్లపాడు.
ఎనిమిదో రౌండ్ పూర్తి చేసుకుందండి. రెండు వేల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మీకు సమయం నాలుగు నిమిషాలు.
అది పద వచ్చే తొమ్మిది పోతే పది
కేక కేక. ప్రస్తుతానికి ఇప్పటి వరకు లాగిన మూడు జతల్లో మొదటి స్థానంలో కొనసాగుతున్నాయండి.
మనలో వచ్చి పోతేనే ఫస్ట్ ప్రైజ్. వచ్చి ఆ గీత మొత్తం రౌండ్ ఆ గీత అవతల పోవాలి. ఆ రెండు గీత దాటితేనే.
తొమ్మిదో రౌండ్ పూర్తి చేస్తుందండి. రెండు వేల రెండు వేల ఐదు వందల రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లో పూర్తి చేసుకున్నాయి.
పింజోడు ఇంకా పోతాడు, వీళ్ళిద్దరు కొట్టేటోళ్ళు ఈ పక్క.
లచ్చి నాగుడు కాదు, లచ్చి కూడా కాదు.
ఆడికే పడిపోతున్నాయి ఏలవడకుండా.
అన్నా అన్నా కొట్టదు, కర్రతో పొడిసొద్దన్నా. ఆ నువ్వే ఆ పక్క టీ షర్టు.
ఆడ అందరి టీ షర్ట్లే, యా టీ షర్ట్ అని
ఏంటి?
కర్రతో కొట్టకూడదు టీ షర్ట్ అంటే ఎవరు టీ షర్ట్ అని ఆడ.